హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. నిన్న మధ్యాహ్నం వరకు పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు అలా షూట్ చేశాను కదా, తర్వాత అయితే నేను చేసుకున్న పనులు అయితే షేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఎంత మెస్సీ ఉందంటే కిచెన్లో అస్సలు అంటే అస్సలు నచ్చలేదు నాకు అనమాట. కిచెన్లోకి రావాలంటే భయం వేసేసింది అసలు. ఎంతసేపటికి ఇంకా కూర్చున్నా ఆ పని అలానే ఉంటుంది. సో ఇంకా ఇదంతా క్లీన్ చేయాలి. సో ఎంత టార్చర్ అంటే నాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట. చాలా అంటే చాలా పెయిన్. ఇంకా ఆ టైంలో జర్నీ చేయాల్సి వచ్చింది. ఇంకా జర్నీ చేసేసరికి ఇంకా బాగా ఇంకా ఎక్కువైపోయింది అనమాట. నాకు బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. మెయిన్ బ్యాక్ పెయిన్ నుంచి ఇంకా ఫుల్ పెయిన్ వచ్చేసింది, నించోలేకపోయాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉండిపోయాయి అనమాట. సో ఇంట్లో ఇల్లాలకి ఇలా హెల్త్ ఇష్యూ అయితే అసలు ఆ ఇల్లు ఎలా ఉంటుందో అసలు చూడడానికే చాలా ఇదిగా ఉంటుందన్నమాట. అంత మెస్సీగా ఉంటుంది. నాకైతే అసలు నచ్చలేదు. ఎంత ఎంత కంట్రోల్ చేసుకొని నేను నా ఓపిక తెచ్చుకొనేసి నేను వచ్చైతే పనులు చేసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. చాలా పెయిన్గా ఉందన్నమాట. నా ఫేస్ చూసారా ఒకసారి ఎలా ఉంటుందో. అస్సలు అంటే ఆ నొప్పిని ఓర్చుకునేసి తర్వాత వచ్చైతే నేను పని చేసుకున్నాను. ఇంకా పిల్లల్ని ఫస్ట్ స్కూల్కి పంపించేసేయాలన్నా, స్కూల్కి పంపించిన తర్వాత నేను ఇంకేదైనా చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నంతసేపు నేను కాసేపన్నా పడుకున్నాను, అలాగా పడుకున్నాను. ఇంకా వాళ్ళకి రెడీ చేయాలి కదా, పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి అన్నీ చేయాలి కదా. కాస్త ఓపిక తెచ్చుకొని మరీ చేశాను అనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట నాకు. ఎప్పుడు నాకు ఇంత ఇబ్బంది రాలేదు, ఎందుకో ఈసారి ఫుల్గా అనమాట చాలా పెయిన్ ఎక్కువ వచ్చేసింది, కడుపు నొప్పి ఎక్కువ వచ్చేసింది. అలానే పడుకునేసాను. ఇంకా అలానే పడుకుంటే ఇంకా వ్యవహారం వేరే విధంగా ఉంటుంది కదా. చూసారు కదా, ఇప్పటికే అసలు తినడానికన్నా ప్లేట్స్ ఉండాలి కదా, ప్లేట్స్ కానీ ఏం లేవు, మొత్తం అయిపోయినాయి, ఖాళీ చేసేసి ఇంక అన్నీ షింకుల్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని అయితే చకచకా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. పిల్లలు వచ్చేసరికి క్లీన్ అయిపోవాలి, అలాగే కొంచెం రెస్ట్ తీసుకోవాలి కదా అన్న ఉద్దేశంతో కొంచెం క్లీనింగ్ అయితే ఇంక స్టార్ట్ చేసేసాను. ఇలాంటి టైంలో ఎవరో ఒకరు తోడుండాలి అని అనిపిస్తుంది అనమాట నాకైతే. ఎవరికైనా అనిపిస్తుంది కదా, ఇంట్లో కొంచెం తోడుంటే కొంచెం వాటర్ ఇవ్వడానికైనా కొంచెం ఉండాలి కదా. అంత దిగాలుగా పడుకునేసాను అనమాట. కానీ నా పిల్లలైతే నేను పడుకుంటే వెంటనే నా దగ్గరకు వచ్చి ఏమైందమ్మా అని ప్రతిసారి వచ్చి అడుగుతారనమాట. పడుకున్న ఒకసారి ఒకవేళ నిద్రపోయినా వచ్చి లేపి ఏమైంది మమ్మీ అనేసి అడుగుతారు. ఇంకా వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటుంటారు కదా, ఆ టైంలో నేను పడుకునేస్తాను, డోర్ లాక్ చేసుకొని పడుకునేస్తాను. ఇంకా వచ్చి అప్పుడప్పుడు లేపుతుంటారు, ఇద్దరు పిల్లలు వచ్చి లేపుతుంటారు, కాళ్ళు పడతారు, నొక్కుతారు, అలా చేస్తారనమాట నా పిల్లలైతే. సో నా పిల్లలకి చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంది అలాంటి పిల్లలు ఉన్నారు అనేసి.
అలా షేర్ చేసుకుంటారనమాట. రుత్విక అయితే కేరింగ్. నాకైతే మామూలుగా చేయదు కానీ ఇలాంటి టైం అప్పుడైతే నన్ను బాగా కేర్ చేసుకుంటుంది, బాగా చూసుకుంటుంది అనమాట. ఎందుకైనా ఒక ఆడపిల్ల ఉంటే మంచిది కదా, ఒక ఇంటికి ఆడపిల్ల ఉండాలంటే అమ్మకి తోడు కదా. సో అని అనుకుంటుంటాను. కానీ ఎక్కువ పనులు అంటే బెదిరించడము అలా అన్నీ రుత్విక చేస్తుంటాను. ఎందుకంటే ఆడపిల్ల కదా, కొంచెం కంట్రోల్గా పద్ధతిగా పెరిగితేనే కదా రేపు ఫ్యూచర్లో బాగుంటుంది అనేసి తన్నే కొంచెం బెదిరిస్తూ ఉంటాను. దర్శిని కూడా బెదిరిస్తాను, ఇద్దరినీ సమానంగా చూస్తాను. కాకపోతే కొంచెం రుత్వికకి కేరింగ్ ఎక్కువ అనమాట. బయటపడదు కానీ ఇలాంటి టైం అప్పుడైతే బయటపడుతుంది అనమాట. నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా అది బయటపడి ఇంకా ఆ పనులన్నీ చేసేసుకుంటుంది అనమాట రుత్విక అయితే. సో ఇంకా కిచెన్ సింక్లో అన్నీ కడిగేశాను. ఇంకా కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేసుకున్నాను. స్టవ్ కూడా చాలా మెస్సీ అయిపోయింది కదా. బర్నర్ అవి ఉంటాయి కదా బర్నర్స్, వాటినైతే నేను మామూలుగా కౌంటర్ టాప్ నీట్గా కడిగేటప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే అవి క్లీన్ చేసుకోవడం వల్ల కొంచెం అంటే బ్లాక్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ ఇంకా హోల్స్ బ్లాక్ అయిపోతుంటాయి కదా అప్పుడప్పుడు, పాలు పొంగినా ఇంక అన్నం పొంగినా ఇవేమైనా పొంగినప్పుడు కొంచెం బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఉంటుందన్నమాట. నాకేంటంటే మంట వచ్చే కొందికి నాకెందుకో మసి అయిపోతుంది అనమాట, నల్లగా వచ్చేస్తుంది అనమాట పొగ వల్ల. సో అందుకనైతే నేను ఇంకా డైలీ అంటే స్టవ్ క్లీన్ చేసినప్పుడంతా డైలీ క్లీన్ చేస్తాను. 2 వాటిని కూడా డైలీ అట్లా క్లీన్ చేసి ఒకసారి అలా స్క్రబ్ వేసుకొని రుద్దేసామనుకోండి నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలా చేస్తుంటాను. లేకుంటే ఇంకా మామూలు కడిగేసి పొయ్యి మాత్రం కడిగే స్టవ్ అవి అలానే ఉంచేస్తాను. ఒక్కొక్క టైం మాత్రం నీట్గానే క్లీన్ చేసుకుంటుంటాను. ఇంకా కౌంటర్ టాప్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత అయితే ఒకసారి అవి ఉంటాయి కదా వైప్స్, వాటి వైప్ స్టిక్స్ ఉంటాయి కదా, దాంతో అయితే ఇంకొకసారి అలా చేసేసాను. చాలా బాగా యూస్ అవుతుంది ఇదైతే. మామూలుగా వైప్స్ క్లాత్ లాగా ఉంటుంది, దాంతో రుద్దేదానికంటే కూడా ఇలా స్టిక్ లాగా ఉండేది దాన్ని ఇలా ఒక్కసారిగా తీసామనుకోండి మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. బాగా నీట్ డ్రాప్ కూడా ఉండట్లేదు, వచ్చేస్తుంది అనమాట నీట్గా. చూపిస్తాను చూడండి, చాలా యూస్ అవుతుంది ఇలాంటి కిచెన్లో అయితే. ఇవి చూసారు కదా, చాలా యూస్ అవుతుంది అనమాట. బయట కూడా తెచ్చుకోవాలి. మామూలుగా బయట అయితే చీపురు కట్టతో చిమ్ముతుంటాను కదా, అలా కాకుండా కొంచెం వాటర్ వేసేసి ఇంకా ఇలా పెద్ద వైపు ఉంటుంది కదా దాంతో అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఒకసారి అలా చేసేస్తే నీట్గా వచ్చేస్తుంది కదా, తొందరగా ఆరిపోతుంది, తొందరగా ముగ్గు పెట్టేసుకోవచ్చు. చీపురు కట్టతో కడిగే కొందుకు వాటర్ ఎక్కువగానే వస్తుంటుంది నాకైతే బయట. సో నెక్స్ట్ టైం తీసుకోవాలి డిమార్ట్కి వెళ్ళినప్పుడైనా. సో చూసారు కదా ఫుల్ డ్రై అయిపోయింది, ఏం చెమ్మ మాత్రం ఏ మాత్రం లేదు, నీట్గా అయిపోయింది. ఒకసారి స్టవ్ మీద కూడా అలా చేసేసి ఇంకా ఈ పనులన్నీ చేసేలోపు నాకు 1 అవర్ అయిందనమాట. 1 అవర్ చాలా ఓపికగా చేసుకున్నాను. 1 అవర్ అయింది. చూసారు కదా, నీట్‌గా చేసింది. ఒకసారి దాంట్లో వాటర్ అంతా ఉంటుంది కదా! వాటర్ కానీ సబ్బు ఏదన్నా ఇరుక్కున్నా కొంచెం ఇలా ఊపామనుకోండి వచ్చేస్తదనమాట మొత్తము. తర్వాత ఇంక డైరెక్ట్‌గా పెట్టేయడమే. అప్పటికప్పుడు వెలిగిస్తే అయితే మంట రాదు. ఎందుకంటే తడిసుంది కదా! తడిసిన వల్ల హోల్స్‌లలో అక్కడక్కడ డ్రాప్స్, వాటర్ డ్రాప్స్ ఉంటాయి. అదైతే వెంటనే వెలగదు. కాసేపు తర్వాత అవంతా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత వెలిగిస్తే ఖచ్చితంగా వెలుగుతుందనమాట. ఇప్పుడు చూసారు కదా, కిచెన్ మొత్తం నీట్ అయిపోయిందనమాట. నాకు కొంచెం బరువు అనేది దిగిందనమాట. ఇంకా అక్కడుండే సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కడిగినటువన్నీ ప్లేట్స్ అవన్నీ కూడా సర్దేశాను. సర్దేసి తర్వాత అంటే ఫుల్ అయిపోయిందనమాట అది. ఆ ట్రే ఫుల్ అయిపోయి కొందికి నేను ప్లేట్స్ అన్నీ తీసి పైన పెట్టేసి ఇంకా అవన్నీ తీసి కింద పెట్టేసాను. ఒకసారి అయిపోయింది. ఇంకా హాల్ చూసారంటే ఇంకా కళ్ళు మూసుకోండి. హాల్ అయితే భయంకరంగా ఉంటుందనమాట. ఇంకా చూసారు కదా, మెస్సీ మెస్సీగా ఫుల్‌గా అనమాట. చూసారు కదా! అంటే బొమ్మలు ఏదైనా సరే మొత్తం సోఫా, కుర్చీల పైనే ఉంటుందనమాట మా ఇంట్లో అయితే. పిల్లలు అలా చేస్తారు. ఇంక ఒక్కసారిగా మొత్తం సర్దేశాను. సర్దేసేది మాత్రం ఏం మాత్రం షూట్ చేయలేదు నేను. ఇంకా షూట్ చేసుకుంటూ కూర్చుంటే సర్దడం లేట్ అయిపోతుంది కదా! సో, ఫస్ట్ మొత్తం సర్దేసిన తర్వాత షూట్ చేశాననమాట నేను. ఇంకా మొత్తం ఒక్కసారిగా మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి మాప్ పెట్టేసి ఇంకొక్కసారిగా రిలాక్స్ అయిపోయాననమాట. వెళ్ళి ఫ్రెష్‌గా స్నానం చేసేసాను. మంచినీళ్ళు వస్తుంటాయి కదా! మంచిగా స్నానం చేసేసాను. వేడి వేడిగా ఒక కప్పు గ్లాస్ అయితే కాఫీ పెట్టుకొని అయితే తాగేస్తున్నాననమాట. అప్పుడైతే మైండ్ రిలాక్స్ అయిందనమాట నాకైతే. బయటైతే బయట కూర్చొని ఇంకా చల్ల గాలికి ఇంకా అలా కూర్చునేసరికి ఇంకా హాయిగా అనిపించింది. ఇంకా నాకైతే అప్పటికి ఆ పనులన్నీ చేసేసి ఇంకా పడుకున్న అంటే స్నానం చేసేసరికి ఒక మంచి కాఫీ తాగేసరికి మంచిగా నిద్రొచ్చేసిందనమాట. ఎందుకంటే ఇంకా టైం అయితే అప్పుడు 4 అవుతుంటుంది. ఎందుకంటే పిల్లల్ని 12:30, 1కి అలా పంపించాను కదా! 1 ఎళ్ళి పంపించిన తర్వాత వచ్చి 2కేమో స్టార్ట్ చేశాను నేను. కాసేపు అలా పడుకునేసి ఇంకా 2కి స్టార్ట్ చేస్తే అవన్నీ జరిగేసరికి ఇంకా స్లోగా చేసుకున్నాను కదా! సో, కాస్త టైం అయిందనమాట. 4 అలా అయింది. ఇంకా మంచిగా స్నానం చేసి ఇంకా మంచిగా స్ట్రాంగ్‌గా పెట్టుకున్నాననమాట కాఫీ. మార్నింగ్ అయితే తాగట్లా. ఈవినింగ్ అలా కొంచెం రిలాక్స్ కోసం అనమాట అలా తాగుతుంటాను. ఇంకా వేడి వేడిగా కాఫీ తాగేసాను. పిల్లలైతే 6కొస్తారు. 6కొచ్చే లోపు ఇంకొకటి చేయాలన్నమాట తర్వాత. ఏంటంటే ఇంకా జ్యూసు, lemon juice చేయమనేసి చెప్పి వెళ్ళారు. ఏంటో వాళ్ళు ఆర్డర్ చెప్తారనమాట. ఇది చేసి పెట్టు అనేసి. సో, కాదనలేక సరే పిల్లలు కదా అడుగుతుంటారు, చేసి పెట్టాలి కదా అనేసి ఇంకా స్కూల్‌కి వెళ్తుంటారు కదా! వాళ్ళు ఎవరో ఒకరు తెస్తుంటారు. ఇంక వాళ్ళని చూసి ఇంక నన్ను అడుగుతారనమాట. వాళ్ళని అడగకుండా మంచిది కదా! వాళ్ళని అడిగితే కొంచెం మంచిగా బాగోదు కదా. సో ఇంటికి వచ్చి అడిగారు నన్ను, ఇలా lemon juice చేయి మమ్మీ అనేసి. మేము రేపు అదే ఈవినింగ్ వచ్చేసరికి నాకు lemon juice కావాలి మమ్మీ అనే లోపు ఇంకా సరే ఓకే, ఇంకా చాలా రోజులు ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోయింది. మా ఆయనకు కూడా చాలా ఇష్టం ఈ lemon juice అంటే. సో ఇంకా అందుకనేసి అయితే చేస్తున్నాను ఇక్కడ అయితే. ఇంకా నేనైతే కరెక్ట్గా ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నాను అనమాట. 2 సరిపోతాయేమో అనుకున్నాను ఫస్ట్, కానీ సరిపోలేదు. ఇంక 3 తీసుకున్నాను. ఇంకొకటి తీసుకొని 3 lemon juice అయితే తీసేసుకొని ఒక పెద్ద బౌల్కి కలుపుకున్నాను. దీనికి ఏంటంటే చక్కెర ఎక్కువైపోతుంది అనమాట. నేను అందుకే కొంచెం జ్యూస్ చేయడానికి ఇబ్బంది పడతాను. చక్కెర ఉంటే ఓకే, చక్కెర కొంచెం లేకుండా ఉంటే నేనేంటంటే కాఫీకి మాత్రమే అనేసి కొంచెం తెచ్చుకుంటాను అనమాట. కొద్దిగా తెచ్చుకుంటాను మా ఆయన వరకే. పిల్లలకి బెల్లం ఉంటుంది కదా, అది వేసేస్తాను. చక్కెర ఫుల్గా అవుతుంది జ్యూస్కి అయితే. సో ఇంక చూసారు కదా, 2 నిమ్మకాయలు కట్ చేస్తే ఆ జ్యూస్ వచ్చింది. ఈ బౌల్ నిండికి వేసాను, కానీ పులుపు కొంచెం తక్కువైంది అనమాట. తర్వాత ఇంకొకటి ఒక lemon తీసి ఇంకా జ్యూస్ చేసి వేసాను. బాగున్నాయి, మన చెట్లేటివే, మన ఇంటి పక్కనే ఉంది, మా ఇంటి దగ్గర. ఇంకా కోసి పెట్టున్నాడు అనమాట మా ఆయన మొన్న. ఇంకా అవి తీసుకొచ్చాను. మన చెట్టు lemon juice అనమాట ఇది. ఎంతైనా మన చెట్టు జ్యూస్ తాగితే ఎంత బాగుంటుంది కదా. సో తర్వాత అయితే ఇంకా ఒక గ్లాసు 1.5 గ్లాస్ అయిందనమాట చక్కెర. 1.5 గ్లాస్ వేసి ఇంకా కలిపాను. అప్పటికి లైట్గా, మరీ అంత టేస్ట్గా కాకుండా కొంచెం కొద్దిగా పులుపు, కొంచెం తీయగా ఉండి కొంచెం మైల్డ్గా ఉంటే చాలా బాగుంటుంది lemon juice. సో అలానే కరెక్ట్గా వచ్చిందనమాట, పర్ఫెక్ట్గా. నాకైతే ఎక్కువ పులుపు లేదు, ఎక్కువ తీయగా లేదనమాట. కరెక్ట్గా సరిపోయిందనమాట ఈ జ్యూసు. ఇంకా గరిటె తీసుకొని ఇంకా చక్కెర కరగాలి కదా, ఒకసారిగా అలా తిప్పేస్తున్నాను. ఇంకా తిప్పేసి ఇంకా బాక్స్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వచ్చేసరికి కొంచెం చల్లగా ఉంటుంది. అప్పుడైతే వాళ్ళు తాగుతారు. ఇంకొకటి ఏంటంటే ఐస్ కూడా చేస్తున్నాను. ఐస్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారో తెలియదు నాకైతే. ఐస్ ట్రేలో కొంచెం వాటర్ వేసేసి ఇంకా డీప్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఇంకా ఆ ఐస్ ట్యూబ్స్ వేసి తర్వాత ఈ lemon juice వేసి పిల్లలకి కొంచెం చిల్ అవుతారు కదా, <laughs> అందుకని అయితే ఇంకా చేస్తున్నాను. ఇంకా ఇక్కడైతే ఐస్ వాటర్ వేసి పెట్టేశాను కదా, ఇంకా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. చిన్న చిన్నవి చాలా బాగా వచ్చాయి. ట్రే కొనుక్కోవాలి, ఇంకోటైతే కొనుక్కోవాలన్నమాట. నేనైతే ట్రే చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇంకో దాంట్లో మనకి ఇంతకు ముందు ఉంది కదా ఫ్రిడ్జ్, అదైతే కొంచెం కష్టంగా తీసేదనమాట. తీయడానికి కూడా కష్టమై అనిపించేది నాకైతే. ఇదైతే ఈజీగా వస్తుంది అనమాట. అలా తిప్పితే వచ్చేస్తున్నాయి అవి. ఐస్ ట్యూబ్స్ అంతా ఇందులో ట్రేలేకైతే పడిపోతున్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయి, చాక్లెట్ల మాదిరిగా.
చాక్లెట్స్ లాగానే ఉన్నాయి, తీసుకొని అలా తినడానికి బాగున్నాయి అనేసి పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా ఐస్ తినాలని అని అనుకున్నారు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా ఒక 4 ఐస్ ట్యూబ్లు అయితే వేసుకొని కొంచెం వాటర్ వేసుకున్నాను. నేను కాఫీ తాగేశాను కదా. తర్వాత అనమాట ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే కొంచెం నేనైతే జ్యూస్ చేశాను కదా, కొంచెం టేస్ట్ చేద్దాము తాగుదాము అనేసి ఇంకా అలా చేశాను. ఎలా వస్తుంది, పొగలు వస్తున్నాయి, ఎంత బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి ఆ ఐస్ ట్యూబ్స్. తర్వాత అయితే ఒక పెద్ద బాటిల్కి కరెక్ట్గా నిండుకొచ్చింది అనమాట నేను కలిపింది. ఇంకా వాటిని అయితే పోసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే వచ్చేసరికి కూల్ అయిపోతుంది అనమాట. 1 అవర్కి హాఫ్ అన్ అవర్కి అంతా బాగా చల్లగా వచ్చేసింది, బాగా వచ్చేసింది అనమాట కూలింగు. లైట్గా అంటే పిల్లలు తాగే విధంగా వచ్చింది. మరీ హెవీగా వస్తే డేంజర్ కదా, కొంచెం కరెక్ట్గా పిల్లలు వచ్చే టైంకి కరెక్ట్గా ఉన్నిందనమాట. ఇంకొద్దిగా ఒక 2-3 అలాగా ఐస్ ట్యూబ్స్ వేసి ఇంకా వాళ్ళకైతే ఇచ్చేసాను. వాళ్ళైతే చక్కగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా రేపటికి ఇది లంచ్కి అయితే సారీ మధ్యాహ్నం నుంచి వెళ్తారు కదా, ఆ టైంలో ఒక బాటిల్కి పోసి పిల్లలకైతే పంపించేస్తే సరిపోతుంది. ఇంకా రేపైతే ఇంకా మజ్జిగ రెడీ చేయాలి, అది కూడా చెప్తారు మజ్జిగ కూడా చేసి పంపించు నాకు అని. సో అలా చేసి పంపిస్తూ ఉండాలి అడిగినప్పుడంతా. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక వీడియోతో నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాము. అంతవరకు thank you. నేను అంతలోపు ఏదైతే ఇది చల్ల చల్లగా తాగి కూల్ అవుతాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.